వేములవాడ పట్టణంలోని ప్రభుత్వ జూనియర్ కళాశాల విద్యార్థులకు ప్రత్యేక తరగతులు నిర్వహించడంతో వారికి మధ్యాహ్న భోజనం సదుపాయం కల్పించాలని ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ దృష్టికి తీసుకువెళ్లగా వారి ఆదేశాల మేరకు తాటికొండ పవన్ కుమార్, ఎర్ర శ్రీనివాస్, కొత్త అనిల్ కుమార్ ఆధ్వర్యంలో దాతల సహకారంతో మధ్యాహ్న భోజన కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. గురువారం పలువురు దాతల సహకారంతో విద్యార్థులకు మధ్యాహ్న భోజనం ఏర్పాటు చేశారు.
అనంతరం వారు మాట్లాడుతూ విద్యార్థుల ఆకలి తీర్చే అవకాశం రావటం అదృష్టంగా భావిస్తున్నారన్నారు. ఈ కార్యక్రమంలో మేము భాగస్వామ్యం అవ్వటం సంతోషంగా ఉందన్నారు. విద్యార్థిని విద్యార్థులు చదువులో ఉత్తీర్ణత సాధించి కళాశాలకు మంచి గుర్తింపు తీసుకురావాలన్నారు. ప్రభుత్వ కళాశాలలో కూడా మంచి విద్యను అందిస్తున్నామని చెప్పుకోవడానికి ఇదొక నిదర్శనమని, స్టడీ అవర్ రూపకంగా గానీ ప్రత్యేక క్లాసుల రూపకంగా గానీ కళాశాల అధ్యాపకులు చేస్తున్నటువంటి ఆలోచన గొప్ప విషయమన్నారు. ఈ కార్యక్రమానికి సహకరిస్తున్న దాతలకు, నిర్వాహకులకు ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు.
లోని స్థానిక ప్రభుత్వ జూనియర్ కళాశాలలో ఫిబ్రవరి 28 నుండి జరిగే యాన్యువల్ ఎగ్జామ్స్ కొరకై విద్యార్థులు మంచి మార్కులు సాధించడానికి కొరకై ప్రిన్సిపల్ గారు ఉదయం 8 గంటల నుండి సాయంత్రం 5:30 6 గంటల వరకు ప్రత్యేక తరగతులు నిర్వహించడం జరిగింది. ఈ యొక్క కాలేజీకి వచ్చేటువంటి విద్యార్థిని విద్యార్థులు దూర ప్రాంతాల నుండి మరియు లోకల్లో కూడా దూర ప్రాంతాల నుంచి వచ్చే విద్యార్థులకు మధ్యాహ్న భోజనాన్ని ప్రొవైడ్ చేయమని గౌరవనీయులైనటువంటి స్థానిక శాసనసభ్యులు గౌరవనీయులు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ విప్ ఆదిశీనన్న గారి దృష్టికి ప్రిన్సిపల్ గారు తీసుకెళ్ళగా వారు మమ్మల్ని పిలిచి ఒక మధ్యాహ్న భోజనాన్ని మీ ఆధ్వర్యంలో నిర్వహించాలి, నేను మీకు అండగా ఉంటా, మీకు అన్ని సహాయ సహకారాలు అందజేస్తాను ఆది శ్రీనివాస్ గారు చెప్పగానే మా ఎర్ర సీనన్న, కొత్త అనిలు, నేను ముగ్గురం కలిసి ప్రిన్సిపల్ గారి యొక్క సహకారంతో స్థానిక ప్రభుత్వ జూనియర్ కళాశాలలో గత 15 రోజుల నుండి మధ్యాహ్న భోజనాన్ని విద్యార్థులకు అందజేయడం జరిగింది. ఈనాటి మధ్యాహ్న భోజనానికి సహకరించినటువంటి దాతలు మెట్పల్లి మున్సిపల్ వైస్ చైర్మన్, మాజీ వైస్ చైర్మన్ మైలారపు లింబాద్రి లక్ష్మీ దంపతులు మరియు వారి కుమారుడు రాము సంతోషిని దంపతులు, అలాగే నిర్మల్ వాస్తవ్యులైనటువంటి గందె సుధీర్ జయశ్రీ దంపతులు, స్థానికులైనటువంటి మేడిశెట్టి రాజు లతా దంపతులు ఈనాటి మధ్యాహ్న భోజనానికి సహకరించినారు. గత 15 రోజుల నుండి సీనన్న గారి పిలుపు మేరకు ప్రతి ఒక్కరు కూడా స్వచ్ఛందంగా మేమున్నామంటూ విద్యార్థులకు తోడుగా మధ్యాహ్న భోజనానికి ఆర్థిక సాయం, ఇతర వివిధ రకాలుగా సాయం అందించినటువంటి వారందరికీ మరియు మా యొక్క కార్యక్రమానికి 10 మందికి తెలిసే విధంగా మీడియాలో కానీ పత్రికలను ప్రచురించినటువంటి ఎలక్ట్రానిక్ మీడియా మరియు ప్రింట్ మీడియా గారికి మా యొక్క నిర్వాహకుల తరపున సీనన్న గారి తరఫున కూడా మీ అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ 24 తారీఖు వరకు ఈ యొక్క మధ్యాహ్న భోజనం నిర్విరామంగా కొనసాగుతుంది. ప్రతిరోజు కూడా దాతలు ముందుకు వచ్చి సహకరిస్తారు వారందరికీ. మరియు రేపు జరగబోయే రేపు 25వ తారీఖు వరకు కూడా ప్రతినిత్యం కూడా దాతలు మేమున్నామంటూ సహకరిస్తారు. వారందరికీ కూడా మా నిర్వాహకుల పక్షాన మరియు ఆదిశ్రీన పక్షాన మరియు
కాలేజీ విద్యార్థులకు ఎగ్జామ్స్ ఉన్నందున వారికి మధ్యాహ్న భోజనం గురించి ఆది శ్రీనివాస్ ఎమ్మెల్యే విప్ గారు మధ్యాహ్న భోజనానికి ఆధ్వర్యంలో మా పవన్ అన్న కానీ, అనిల్ కానీ, నేను కానీ మా చేస్తున్నాము. ఈరోజు మైలారపు లింబాద్రి, మేడిశెట్టి రాజు, సుధీరు, నిర్మల్, మెట్పల్లి, వేములవాడ వాస్తవులు వీరికి మధ్యాహ్న భోజనానికి విరాళంగా ఇచ్చినారు. వారికి, కుటుంబానికి, విద్యార్థుల తరఫున, మా ప్రిన్సిపాల్ తరఫున.